హాయ్, ఎలా ఉన్నారు? నువ్వు బాగున్నారా?
Welcome to It's My Lifestyle in Qatar.
So day three resortలో మేము ఎట్ట ఎంజాయ్ చేసినామో చూద్దాం రండి.
సో resortలో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసినాం, చూద్దాం రండి.
క్యాంప్కి వచ్చాం, బట్ అన్ఫార్చునేట్లీ ఫ్లో ఎక్కువ ఉండటం వల్ల ఎలిఫెంట్ క్యాంప్ ఈరోజు క్లోజ్ అనమాట. బట్ వాటర్ ఫ్లో ఉంది, కావాలంటే ఇలా బోట్ ఎక్కి రైడ్ చేసుకోవచ్చు. థింక్ చేస్తున్నాం ఏం చేద్దామా అని ఉంది. ప్లస్ పిల్లలకి వచ్చేసి బాబు not allowed. So above ten years ఉంటేనే అంట ఈ ఈ ఈ రైడ్ చేయగలుగుతాము. సో మనం చూడడమే ఈసారి. సో దీని అవుట్ సైడ్ అయితే ఉంది, హార్స్ రైడ్ ఉంది, కానీ వాటర్ ఫ్లో అయితే నిజంగా నాకు భయం వేస్తుంది. సో అందుకే మేము వద్దనుకుంటున్నాం. సో ఇక్కడేదో horrorhouseలో అవన్నీ ఉన్నాయంట. సో నెక్స్ట్ డెస్టినేషన్ చూసే లోపల పిల్లలకి ఏదైనా ఎంటర్టైన్మెంట్ చూద్దాం అనుకుంటున్నాం. సో ఎలిఫెంట్ క్యాంప్ అయితే ఈరోజు హాలిడే అంట. హాలిడే అనే కాదు, యాక్చువల్గా హాలిడే, బట్ టూ డేస్గా కూడా లేదంట, ఎందుకంటే ఫ్లో ఎక్కువ ఉంది. సో మేము ఎక్కడికి వచ్చామంటే horrorhouse, horrorhouse ఇంకా ఏదో ఫోర్ అన్నీ కలిపి ప్యాక్ అనమాట. ఫోర్ ప్యాక్ అనమాట ఇది. పర్ హెడ్కి ఫైవ్ హండ్రెడ్ తీసేసుకున్నారు. ఫోర్ షోస్ ఉంటాయి. ఇలా త్రీ డీ గ్రావిటీ హోల్ ఉందంట, horrorhouse, mirrorimage, ఇంకోటి ఏంటండి ఇంకొకటి కూడా ఏదో ఉంది. అన్నీ చూసి ఎంజాయ్ చేద్దాం రండి. కానీ అదన్నా లేదు పిల్లలు, ఇ- ఇదైతే చాలు వీళ్ళకి హ్యాపీ అయిపోతారు.
అమ్మ వద్దంట, అమ్మొద్దు, భయపడు భయ అవును.
అమ్మొద్దా, భయపడుతుందా? నువ్వు భయపడవా సార్? నేను వస్తా, నాకు నువ్వు ఉండా తోడా కాపాడతావు కదా. అబ్బో ఉమ్.
డాడీ ఉంది కానీ.
అన్నీ ఆన్ చేసేసినారు, లోపల దెయ్యాలు రెడీగా ఉన్నాయి నిన్ను భయపెట్టేదానికి.
This is horror house.
Horrorhouse entry అన్నమాట. చాలా భయంగా ఉంది, పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు.
నేను వెనకాల ఉంటా.
How are you? Bye bye. ఏడు బాబాలే అన్ని చంపేయాలనా? చంపేద్దామా?
అంచి నువ్వు పెద్ద పిల్లవి, చర కనపడతాండా వాళ్ళ బొమ్మలతో తయారు చేసినారా నానే?
బొమ్మలు అవి మెత్తగా ఉన్నాయి, వచ్చి
దింపే దింపే.
దింపేయంట, దింపేయి.
తగిలిపోతాయి. దింపేయాలనా? వద్దు నాన్న, అంత కష్టం దింపితే.
అట్లా సౌండ్ వస్తాయి అంతేమ్మా.
సౌండ్ ఎఫెక్ట్ అంతే అంతే.
అంతా బొమ్మలే
వస్తుంది, పైకి వస్తుంది. అదో పైకి వచ్చింది, పైకి
చూసావా? అదేం కాదు, మొత్తం బొమ్మ.
ఏ కౌనా? ఇక్కడే ఉన్నాను అంతే.
అట్లా వస్తాయి అంచే అంచే.
హాయ్ అంతే.
మీరు ఇంకా చిన్నపిల్లల్లాగా భయపడితే ఎట్లా?
దీనికి భయపడతారా? Hey you, how are you? నేను భయపడలేదే, నేను భయపడలేదే, నేనేం భయపడలేదే చెప్తున్నాను, నేనేం భయపడలేదే.
ఏ దెయ్యం ఎంత చక్కగా ఉయ్యాలు ఊగుతా ఉంది యోగాంశ.
డాడీ ఎప్పుడు బయటకు వెళ్తాము?
దా ఇక్కడ వచ్చింది నేను లాస్ట్లో. Comedy piece, comedy piece.
ఏ ఏ యోగాంశ, ఇది యూట్యూబ్లో వస్తుందా ఈ సౌండ్?
యూట్యూబ్లో వస్తుంది కదా ఈ సౌండ్. రండి. అబ్బా అబ్బా అమ్మా అమ్మా వచ్చేసాను మంచి బయటకు వచ్చేస్తాను.
అయిపోయింది.
ఏమైంది మంచి?
మనం ఆపు నడవలా, గాలి వచ్చింది.
కాదు, అప్పుడు నా మూతి కొట్టింది.
అయ్యో అంశి అడిగారుగా,
కావాలా? అదో ఏ మేము ఎక్కడ ఉన్నాం? నేను భయపడలేదే, నేను భయపడలేదే చెప్పినాను. అదే నేను భయపడలేదు, కొడతా లోపలికి అంతే.
కొత్త
అయిపోయింది.
అయిపోయింది. అమ్మా
అమ్మా బాగుందా యోగాంశ? అడుగుతావా ఇంకోసారి? అడుగుతారా? చూడు చూపించా చూపించా. అడుగుతావా ఇంకోసారి horrorhouse? వద్దా? నువ్వు కంచి నీకు కావాలా? వద్దా? మా అడిగినారా మరే?
అవును, అంతే.
What's the name?
Gravity hole.
Gravity hole అనమాట ఇది.
నా చేతిలో వైపు.
ఒక ఫైవ్ మినిట్స్ సెషన్ అంట, చూద్దాం. అంచి రైట్ సైడ్కి పెట్టుకోకూడదంట.
అదేం కాదు, అదేం కాదు, అదేం కాదు, అదేం కాదు.
Horror house and three D show చూద్దాం పండి. యోగాంష్
ఇక్కడ ఓకే. ఇక్కడ కూర్చుంటావా? కూర్చో. దయ్యాలు వస్తాను మనం.
రావు. చూడండి Yogansh, come see here.
కార్టూన్ ఏ
ఏ
ఇది ముందుకే
Yogansh
కరెక్టే.
షో అయిపోయింది. ఇప్పుడు mirrorimage షోకి వెళ్తున్నాం అనమాట. గ్లౌజులు ఇచ్చారు.
వావ్,
horrorhouse.
నేను పట్టుకోపోతే నువ్వు తప్పు
రన్ చేయకూడదు
రన్ చేయకూడదు, ఓకేనా? నో రన్నింగ్.
నాన్న, అందరం ఒకచోట వెళ్దాం నాన్న.
ఇటు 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 అక్కడేం లేదు, అయిపోయింది అది.
ఇటా
ఇటు వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి.
కన్ఫ్యూజన్ ఉండిపోతుంది రే.
చేతులు ముందు తడుముకుంటా బాండి. ఆడుంది మిర్రరు. అన్షి నేరుగా బా, నాకు అర్థమవుతుందిరా. ఆడ మిర్రర్ ఇంకా. యోగాంష్
ఈ పక్క కూడా ఉందిరా. ఓ లేదు,
లేదు, ఆడ క్లోజు. మిర్రర్ కనపడుతుంది నాకు.
ఇది క్లోజ్.
యోగాంష్ మిర్రర్ కనపడుతుందా దావా?
ఏ పోయేది కొంచెం పోయినా అంటే ఏడ పోతారో కూడా తెలియకుండా ఉంటుంది.
కరెక్టే, ఇట్లే పోవాలనుకుంటా. ఆహా, ఈడ క్లోజు, అన్ని క్లోజు.
ఇది క్లోజ్, అది క్లోజ్, ఇదే
ఇది
ఎటు వెళ్ళాలేమో.
పోవాలి.
ఇది క్లోజ్. ఎక్కడ మిర్రర్ ఉందో మేము తడుముకుంటా పోతున్నాం. ఓపెన్ ఉందా? పాండి. ఓ my God,
ఏ
అర్థం. ఆహా కాదు, ఓపెన్.
కాదు, ఓపెన్.
ఎట్టా మిర్రర్? మిర్రర్ ఎట్ట పోతా?
ఇది మిర్రరా? ఇది ఎండా?
ఎండ్ అదే మిర్రరేనా? ఇది డెడ్ ఎండ్.
అదో ఈ పక్క.
అంచి డెడ్ ఎండ్ ఇక్కడ కూడా. ఆ ఈడ ఉంది, రండి.
రే రా, అక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడే ఉన్నా.
ఎక్కడ? ఇక్కడ డెడ్ ఎండ్,
ఇది డెడ్ ఎండ్.
ఇది డెడ్ ఎండ్. ఎటు పోయినా డెడ్ ఎండ్ కనిపిస్తుంది.
అదే కదా.
ఇది ఓపెన్, ఇది కూడా డెడ్ ఎండేనా? ఏ ఇక్కడ ఉంది, రండి. రండి, ఈడ ఉంది. ఆహా, ఇది ఇది డెడ్ ఎండ్, ఇది డెడ్ ఎండేనా?
ఇది డెడ్ అంటే ఇది డెడ్
ఇది డెడ్ ఎండే. అయిపోయింది.
డాన్స్ అయ్యి
డిఫరెంట్ ఉంది.
దుబేరా దగ్గరే టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాము. నేనైతే చేయట్లా, ఏడవాంతి వస్తుందని. పిల్లలు లైట్ లైట్గా.
చూడండి ఎలా తింటున్నారో చూడండి ఇలా.
పప్పడ్ చాట్ స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేసేసి లైట్ స్నాక్. పప్పడ్ చాట్ అడిగితే దహీ పూరి ఇచ్చినట్టున్నాడు.
ఇదే పూల్ బార్.
అయ్ దహీపూరి లాగుంది. దహీపూరి
జో నీకు ఇవి ఇష్టం కదా.
పెరుగు ఇష్టంలా.
చెప్పు మరి. I love you Yogansh. అయ్యో I love you two నానా. చూడు బాబా ఇచ్చాడు.
రిసార్ట్లో ప్లే ఏరియా ఉంది. అప్పుడు ఉందా స్వింగ్ ఉంది, ఇంకా బాస్కెట్ బాల్ ఉంది, షటిల్ ఉంది, ఇంకా అది ఉంది, ఇంకా స్వింగ్, ఇంకా అది, ఇంకా స్లైడు, ఇంకా
సో గైస్ మేము రిసార్ట్లో
రిసార్ట్లో అంట.
సో గైస్ రిసార్ట్లో మేము చాలా ఎంజాయ్ చేసినాము. సో గైస్ ఆ తర్వాత మేము హ్యాపీ హబ్కి వెళ్ళి ఆడ పాటలు పెట్టినారనమాట. మేమందరం డ్యాన్స్ చేసేసి బాగా ఎంజాయ్ చేసేసినాం.
అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఈవెంట్ అనమాట. నిన్న వచ్చేసి హౌసీ గేము, ఫన్ యాక్టివిటీస్ చేయించారు. ఈరోజు డీజే లాగనమాట, మన ఇష్టానికి డ్యాన్స్లు వేసుకోవచ్చు. సో బాగా ఎంజాయ్ చేసాం.
దగ్గరకు దగ్గరకు రా.
సో కర్ణాటక మీల్స్ ట్రై చేస్తుంది అనమాట. సాంబార్లు, రసాలు ఇచ్చారు, పెరుగు, తాలింపు. పిల్లలు చపాతీ తీసుకున్నారు. చపాతీలోకి కడాయి, వెజ్ కడాయి చాలా బాగున్నాయి.